మహాలయ పక్షాలు లేదా పితృపక్షం. హిందూ ధర్మంలో పితృదేవతలను పూజించడానికి కేటాయించిన 15 రోజుల కాలాన్ని పితృపక్షం లేదా మహాలయ పక్షాలు అంటారు. భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి రోజు నుంచి అమావాస్య వరకు ఉంటుంది ఈ పితృపక్షం. ఈ పక్షాలు సాధారణంగా సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలలో వస్తాయి. ఈ పక్షాల్లో పితృదేవతలు భూలోకానికి వస్తారని హిందువుల యొక్క నమ్మకం. వారికి తర్పణం, శ్రాద్ధం వంటివి ఇవ్వడం ద్వారా వారి ఆత్మలకు శాంతి లభిస్తుందని, మన జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని విశ్వసిస్తారు. కృతజ్ఞతలు తెలుపుకుంటారు. మనకు జీవితాన్ని, వారసత్వాన్ని అందించిన పూర్వీకుల పట్ల కృతజ్ఞతను వ్యక్తపరచడానికి ఇది ఒక మంచి అవకాశము. వారి ఆశీస్సులు పొందడం ద్వారా సంతోషకరమైన, సంపన్నమైన జీవితం గడపవచ్చని భావిస్తారు. సాధారణంగా పితృదోషం ఉంటే ఏ పని చేసినా కలిసి రాదని, ఆరోగ్య సమస్యలు వస్తాయని, ఆర్థిక సమస్యలు కూడా ఎదురవుతాయని చాలా రకాలుగా భావిస్తూ ఉంటారు. పితృదోషం నివారణకు మహాలయ పక్షాల్లో కొన్ని పద్ధతులను పాటిస్తారు పండితులు. అసలు పితృదోషం అంటే ఏంటి, వాటిని ఎలా గుర్తించాలి అనేటువంటి కొన్ని విషయాలను గురించి తెలుసుకుందాం. పూర్వీకులు అసంతృప్తితో ఉంటే వారి వారసులు అనేక ఇబ్బందులు పడతారట. ఆర్థిక సంక్షోభం, ఆరోగ్య సమస్యలు కలుగుతాయని చెబుతూ ఉంటారు పండితులు. పూర్వీకులు సంతృప్తి చెందితే ఇతి బాధలు, ఆర్థిక బాధల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఒక్కోసారి పూర్వీకులకు ఆబ్దికాలు నిర్వహించడము సాధ్యపడకపోవచ్చు. అలాంటి సమయంలో వారి ఆకలి తీరక వారసులకు శాపం పెడతారు. అలాంటి వారు పితృపక్షాల్లో అంటే భాద్రపద మాసం కృష్ణపక్షంలో పూర్వీకులకు శ్రాద్ధం, పిండ ప్రదానం, తర్పణాలు వదలాలని చెబుతున్నారు. నవమాసాలు కడుపులో పెట్టుకొని రక్త మాంసాలు పంచి ఇచ్చిన తల్లికి, 25 ఏళ్ల వరకు కంటికి రెప్పలా కాపాడి పోషణ భారము వహించినటువంటి తండ్రికి కృతజ్ఞత చూపడము మానవత్వము. అలాంటి వారికి ఉత్తమ గతులు చేకూర్చడము మన విధి. అందుకే పితృదేవతలకు ఇష్టమైనటువంటి మహాలయ పక్షాల రోజులలో వారికి తర్పణాలు వదలాలి, ఆహారం అందించాలని గరుడ పురాణంలో ఉంది. మనం తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులనే కాక వారి ఆదర్శాలను పాటిస్తూ సత్కీర్తిని పొందుతూ తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవాలి. దీనికోసమే మాసికాలు, ఆబ్దికాలు, మహాలయ పక్షాలు తర్పణాలు, పిండ ప్రదానం మొదలగునవి చేయాలని పండితులు చెబుతూ ఉన్నారు. మనం శిశువులుగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మన అవసరాలను అనుక్షణం ఏ విధంగా తీర్చారో ఆ విధంగానే మనము వారు ఈ లోకం వీడిన తర్వాత కూడా మనం అంతే బాధ్యతతో మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చాలి. కానీ ప్రస్తుత కాలంలో వివిధ కారణాలతో చాలామంది ఈ కార్యక్రమాలను చేయలేకపోతున్నందుకు చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమంది కాశీలోనో ఏ గయలోనో పితృతర్పణాలు ఒక్కసారి చేస్తే సరిపోతుందని అనుకుంటూ ఉంటారు. అది చాలా పొరపాటుగా భావించాలి. ఎందుకంటే పుణ్య నదులలో పుణ్యక్షేత్రాల్లో చేసినటువంటి కర్మలు పవిత్రమైనవే, కానీ అవి పూర్తిగా సమాప్తం కావు. కాబట్టి పుత్రులు తామున్నంత వరకు కూడా పితృకార్యాలలో భాగంగా మహాలయ పక్షాల్లో పితృదేవతలకు ఆహారం అందించాలి. మహాలయ పక్షాల్లో కేవలము తల్లిదండ్రులకే కాదు, మావయ్య, అత్తయ్య, తాత, బామ్మ, అమ్మమ్మ, అన్న, వదిన, తమ్ముడు, భార్య, కొడుకు, పిన్ని, బాబాయ్, పెద్దమ్మ, పెద్దనాన్న మొదలగు వారికి కూడా తర్పణాలు సమర్పించినచో వారు కూడా మోక్ష మార్గం పొందగలరు. ఇది మన భారతీయతలోని సనాతన ధర్మం, సాంప్రదాయం. తద్వారా వారి వంశాభివృద్ధిని, ఆయుక్షేమాన్ని, సుఖశాంతులను పొందగలుగుతారు. ఒకవేళ పితృదోషం ఉంటే పూర్వీకులు మరణించినటువంటి తిథి రోజు ఖచ్చితంగా శ్రద్ధకర్మలు నిర్వహించాలి. పితృపక్షాల సమయంలో పెద్దలకు ఆహారము, నీరు, నువ్వులతో తర్పణాలు వదలాలి. పూర్వీకులను అర్చించాలి. బ్రాహ్మణులకు స్వయం పాకము, దక్షిణ వస్త్రదానం చేయాలి. పేదలకు ఆహారము, బట్టలు, ధాన్యాలు, డబ్బు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకుల యొక్క ఆత్మ శాంతించి వారి యొక్క ఆశీస్సులు నిండుగా ఉంటాయని భావించాలి. ఈ విధంగా మహాలయ పక్షాలు పితృదేవతలను ఆరాధించడానికి అత్యంత అనువైనటువంటి రోజులు. వారి ఆశీర్వచనాలు ఉంటే మనము ఎందులోనైనా కూడా అభివృద్ధి చెందగలము. వారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహాలయ పక్షాలను ప్రతి ఒక్కరు కూడా నిర్వహించండి. పితృదేవతలకు ఆత్మశాంతిని చేకూర్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.